కరుకు చూపు కుర్రోడా, నాతో కడవరకు వస్తావా? మల్లె పువ్వు మనసోడా, నాకే ముద్దుల ముడి వేస్తావా? కాలాన్నే మన్నవని హా హా, కౌగిలినే విడువనని హా హా, నీ మిసం మీద ఒట్టేస్తావా? నా శ్వాసల్లోని నివసిస్తావా? నీ ప్రాణం నాకు రాసిస్తావా? వందేళ్ళు నాతో కలిసుంటావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఇక్కడైతే నేనైతే స్కూల్ నుంచి ఇంటికైతే వస్తానా.
ఎయిట్ థర్టీ అవుతుంది. నేనైతే స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన. ఇవాళ తల మస్తు నొప్పి లేస్తుంది. పిల్లలకైతే కర్రీ చేసిన, వాళ్ళకు బ్రెడ్ జామ్ ఇచ్చేసిన. ఇవాళ అస్సలు ఓపిక లేదు, ఎందుకో ఏమో మరి అర్థం అవుతలేదు. ఇక పొద్దున్న లేచి బాదామును ఇక్కడ పల్లీలు చెన ఈ రెండు కూడా కొద్దిగా తిన్నా. కొద్దిగా సర్ తలనొప్పి మాత్రం ఘోరంగా విపరీతమైన తలనొప్పి లేస్తుంది. ఇవాళ టిఫిన్ చేయాలి చేయాలని అనిపించలేదు. మా ఆయన తీసుకురమ్మని చెప్తా, దోశనన్నా ఇడ్లీ అన్న ఏదో ఒకటి. ఇంకా కర్రీ అయితే చేయలేదు. మా పిల్లలకైతే టమాటా రైస్ అయితే చేసి ఇచ్చిన. మా పెద్దోడు టమాటా రైస్ కావాలన్నాడు, వానికైతే ఇచ్చేసిన. ఇప్పుడు కాకరకాయ కర్రీ చేయాలి. ఇంకా కాకరకాయ అయితే కడి చేయలేదు. కడి చేసిన తర్వాత కర్రీ చేస్తా. టిఫిన్ అయితే చేయలేదు, టిఫిన్ చేయబుద్ధి అయితే లేదు. అయితే నేను ఫోన్ చేద్దాం అనుకున్నా, అంత లోపలనే మా ఆయన అయితే వచ్చేసిండు. నేను ఇక నేనైతే కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటానో లేదో వచ్చిండు. వచ్చిన వెంటనే ఇలా చేయబుద్ధి అయితే లేదా అంటే టిఫిన్ అయితే తీసుకురావడానికి అయితే వేయండు. మా ఆయన టిఫిన్ తీసుకొచ్చే లోపు నేనైతే కాకరకాయ కర్రీ అయితే చేస్తా. సింపుల్గానే మొన్న చూపించిన కదా గట్లనే చేస్తా. ఫ్రై అయితే చెయ్య నేను ఎప్పుడు కానీ, టమాటాలు ఉల్లిపాయలు వేసి చేస్తా. ఇక మా ఆయన వచ్చిన తర్వాత మేము మా ఆయన ఏం తీసుకొచ్చిండు టిఫిన్ ఏందనేది మీకు చూపిస్తా. ఇక్కడైతే కాకరకాయ కర్రీ అయితే చేస్తా.
ఇక్కడైతే ఇక మా ఆయన టిఫిన్ తీసుకొని వచ్చిండు. ఏం తీసుకొచ్చిండు అంటే నా కోసం అయితే దోశ తీసుకొచ్చిండు, మా ఆయన కోసం అయితే బోండా వడ తీసుకొచ్చిండు. నాకు అసలు బయట ఫుడ్ తినే అలవాటు లేదు, కానీ ఇప్పుడు కొంచెం వైరల్ ఫీవర్స్ వైరల్ అట్లా వస్తాయి కదా, గొంతు నొప్పి లాంటివి. నాకు కూడా మర్చి పెద్దోంది నాకు వచ్చినట్టున్నది, కొద్దిగా గొంతు నొప్పి లేస్తుంది, కొద్దిగా తలనొప్పి లేస్తుంది. అందువల్ల నేనైతే టిఫిన్ చేయలేకపోయినా. ఇక మా ఆయన అయితే తీసుకొచ్చిండు, ఇద్దరం కలిసి కూర్చొని టీవీ చూసుకుంటా, అంటే బిగ్ బాస్ చూసుకుంటా టిఫిన్ అయితే చేస్తాను. గిట్లయితున్నది. ఇక మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కాకరకాయ కర్రీ అయితే చేస్తా. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని వంట పని అయితే చేసుకుంటా, అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటా.
అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పని వంట పని అయితే చేసుకుంటా. ఈ మధ్య అయితే నేను ముచ్చట్లు పెడతలేను. ముచ్చట్లు పెట్టకపోవడానికి కారణం ఏందో మీకు ఒకసారి చెప్పిన. అప్పటి నుంచి నాకు ముచ్చట్లు పెట్టాలన్నా మాట్లాడాలన్నా భయం అవుతుంది. ఎందుకంటే మనం వీడియో చేసినప్పుడు మనము ఒక వీడియో అంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా నా లైఫ్కి సంబంధించి పెడతాను కాబట్టి నాకు తెలిసిన వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి అప్పటి నుంచి కొంచెం మొహమాటంగా వీడియోస్ పెట్టడము, వంటల గురించి చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడైతే నేను ఇక రేపుగాక ఎల్లుండి మా తోడికోడలు వాళ్ళ పెళ్ళికి పోయేది ఉంది కదా, మా ఇంటికి రావడం కోసం మా పెద్ద తోడికోడలు మస్తు రకాల ప్రయత్నాలు చేస్తుంది. దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మా అత్త అయితే బాగా సాయం చేస్తుంది. నా ఇంటికే వస్తారు, నా ఇంటికి వచ్చి నా నాతోని మాట్లాడడానికి మొహమాటం వేస్తుంది, కానీ నా ఇంటికి రావడానికి మా ఆయన పర్మిషన్ అయితే అడుగుతారు. అంత ఘోరంగా ఉన్నది. అది ఏందనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. మరి మీ ఇంట్లో కూడా మీ తోడికోడళ్ళు మీ అత్త ఇట్లనే ఉన్నదా, మరి మా ఇంటేనా అనేది నాకు ఒక డౌటు. అది ఏందనేది షేర్ చేసుకుంటా. ఇక్కడైతే నేను హెన్న పెట్టుకుంటాను రేపటి కోసం, అంటే రేపుగా ఎల్లుండి పోతాను కదా, కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి. అనూస్ నార్మల్, ఇది కెమికల్ ఏం లేదు, ఓన్లీ బీట్రూట్ చాయ్ పత్తి పెట్టేసుకొని నేనైతే హెన్నా పెట్టుకుంటే ఒక ఇరవై నిమిషాలు అరగంట, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నది కాబట్టి. గిన్నెలు అయితే తోముకుంటే మీతో మాట్లాడతా అసలు ఏంది స్టోరీ. మా నాకు చెప్పుకోవడానికి కూడా ఎవ్వరు లేరు. మా అత్త మాట్లాడినా, మా మా అమ్మ ఏమన్నా అన్నా, మా ఏమేమన్నా కూడా మీతో చెప్పుకుంటా, మా ఆయనతో చెప్పుకుంటా. ఒక్కొక్కసారి మా ఆయన కూడా ప్రాబ్లం పెడితే అది మీతోనే చెప్పుకుంటా, మీకు తెలిసిందే. అది అట్లయితున్నది.
ఇక్కడైతే మూడున్నర అవుతుంది. గిన్నెలను తోమేసుకున్నా, ఫ్రెష్ అప్ అయిపోయినా, కొంచెం రెస్ట్ తీసుకున్నా. ఇక పిల్లల కోసం స్కూల్ నుంచి వస్తారు కదా, కాబట్టి ముందుగానే కేక్ చేసి పెడదామని చెప్పి ఇక్కడైతే కేక్ రెడీ చేస్తాను. చిన్న చిన్న కేక్స్, మఫిన్ కేక్స్ అంటారు కదా, మఫిన్స్ మనకు చిన్న చిన్న మఫిన్ కేక్స్ ట్రేలు ఉంటే మీరు ఖచ్చితంగా లేసుకోండి, లేదనుకుంటే పొంగనాల మిషన్లు వేసుకొని ఇట్లా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మన రెసిపీలకు పోదాము. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్న, హాఫ్ కప్పు బెల్లం, మంచిగా తురుముకున్న బెల్లం వేసుకోండి half cup. One by fourth cup నూనె నూనె వేసుకోవాలి. ఏం ఫ్లేవర్ లేని మంచి నూనె వేసుకోవాలి. మనము కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. One by fourth cup one by fourth cup పెరుగు వేసుకోవాలి.
మస్తు టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే ఇది మైదా పిండితో చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో చేస్తాను, లేదనుకుంటే రాగి పిండితో కూడా చేయొచ్చు. రాగి పిండితో ఎప్పుడైనా వీలున్నప్పుడు చేసి చూపిస్తా అది ఎట్లా చేయాలనేది. కొద్దిగా రెసిపీ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు రాగి పిండితో చేసి చూపిస్తా. ఒక సిస్టర్ అయితే బెల్లంతో కేక్ చేయండి సిస్టర్ అని చెప్పి బాగా రోజుల కిందట అడిగింది. నాకు టైం కుదరలేదు, అందుకే ఈరోజు నేను మీకోసం కేక్ చేసి చూపిస్తాను సిస్టర్. ఇక్కడ మీరు పొంగనాల మిషన్ లేకపోతే మీరు కేక్ ట్రేలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే పాలు పాలు కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్పు సరిపోతుంది మనకు. ఇక్కడ క్వాంటిటీ కరెక్ట్ చెప్తానా, ఒక కప్పు గోధుమ పిండి. ఇక్కడైతే ఈ విధంగా తీసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని మనము కొద్దిగా salt half table spoon salt వేసుకుందాం. ఆ తర్వాత మనము ఇలా మిల్క్ పౌడర్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్. మీకు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే రెండు టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకుంటానా. వేసుకున్న తర్వాత మనం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండు వేసుకోవాలి. ఇక్కడైతే బేకింగ్ పౌడర్ వేసుకుంటానా ఒక టేబుల్ స్పూన్. ఇక్కడ బేకింగ్ పౌడర్ క్వాంటిటీనే ఎక్కువ ఉండాలి, బేకింగ్ సోడా క్వాంటిటీ ఎప్పుడు తక్కువ ఉండాలి కేకులల్లా. ఇక్కడ ఒక table spoon baking powder, half table spoon baking soda. ఈ విధంగా మనమైతే పిల్లలకు బయట కేకులు ఇచ్చే బదులు అప్పుడప్పుడు మనం ఇట్లా హెల్తీగా కేకులు చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే నేను సాయంత్రం చేసి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తిన్నారు, నచ్చింది. ఆ తర్వాత మళ్ళీ తర్వాత రోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇవ్వమని చెప్పారు, చేసి ఇచ్చిన, అంత నచ్చింది అన్నట్టు. మా హస్బెండ్ కూడా తిన్నాడు, నేను కూడా తిన్నా, మస్తు టేస్టీగా ఉన్నాయి, మాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే ఇలా మనము బెల్లం వేసినాం కాబట్టి ఏం కాదు. ఇక్కడైతే పాలు పోసుకొని బెల్లాన్ని మంచిగా కరగ కరగబెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. అంటే ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే పొంగనాల మిషన్లో బ్యాటర్ అయితే వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే కేక్ ట్రైలు వేసుకోండి, లేదనుకుంటే మఫిన్ కేక్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా బౌల్స్, అందులో వేసుకున్నా మంచిగానే ఉంటుంది. ఇట్లయితే మంచిగా కలుపుకున్న ఉండలు కట్టకుండా ఇట్లా తిక్కుగానే ఉండాలి, ఎక్కువ పలచగా ఉండద్దు, ఎక్కువ తిక్కు ఉండద్దు. ఇట్లయితే కలుపుకొని మనమైతే రెడీ చేసుకున్నాం. ఇక్కడైతే పొంగనాల మిషన్ అయితే మనము వేడి చేసుకుందాము. వేడి అయిన తర్వాత అందులో బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని మనమైతే ఈ కలుపుకున్న కేక్ బ్యాటర్ని అందులో వేసుకుందాం. ఇక్కడైతే నేను కౌ నెయ్యి వేసుకుంటానా, ఆవు నెయ్యి. ఆవు నెయ్యి మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా వేడి నీళ్ళల్లా గోరువెచ్చగా ఉన్న నీళ్ళల్లా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అంటే పొద్దున్న మనము బ్రష్ చేసిన తర్వాత తీసుకుంటే మంచిది అన్నట్టు కౌ నెయ్యి. ఇట్లయితే నెయ్యి అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని అయితే ఇట్లా వేసుకుందాము. తొందరగా మనకు బ్రౌనిష్ కలర్లు వస్తాయి కాబట్టి మనం లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది, రెండు సైడ్లు కాల్చుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం ఉంటే రెండు వైపులా కాల్చుకోవచ్చు. ఇక్కడైతే నేను బ్యాటర్ అయితే ఇట్లా వేసుకుంటానా. వేసుకొని మంచిగా డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, అంటే పిండి కలిపేటప్పుడే.
లేదనుకుంటే మీద మనము డెకరేషన్గా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను బ్యాటర్ అయితే అన్నిట్లా వేసుకుంటాను. ఇట్లా వేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ పంపుకిన్ సీడ్తోని నేను డెకరేషన్ చేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే పిస్తా, కాజు, బాదం అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. పిల్లలు వస్తారు ఒక అరగంటలో అన్నప్పుడు చేసి రెడీ పెట్టాడ పెట్టేస్తే పిల్లలు మాత్రం టేస్టీగా ఉందని చెప్పి తింటారు. మీకు ఇష్టం ఉంటే కటోరలో ఉంటాయి కదా చిన్న చిన్న బౌల్స్, అందులో కూడా పెట్టుకోవచ్చు ఇవి కేక్ను. గిట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము కేకు రెడీ చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. ఏ ఉన్నది ఒక బెల్లము, ఒక గోధుమ పిండి గంతే. అవి అయితే మన ఇంట్లో ఎప్పటికి ఉంటూనే ఉంటాయి. లేదనుకుంటే మీరు చక్కెరతో కూడా వేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది కేకు. గిట్లయితే మూత పెట్టుకొని మనం ఒక్క రెండు నుంచి మూడు నిమిషాలే మస్తు తొందరగా మనకు ఉడికిపోతాయి. కాబట్టి ఇక్కడ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇక తీసేసిన చల్లారిన తర్వాత ఈ కేక్ తింటే సూపర్ టేస్టీ ఉంటుంది. ఒకటి కాదు పది తింటారు. ఖచ్చితంగా మీ పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో కూడా చెప్పండి. కొత్త వాళ్ళు అయితే మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి, ఒక హైప్ ఇవ్వండి. ఇట్లా అవుతున్నది, లోపల కూడా మంచిగా కుక్ అయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా, రెసిపీ కూడా మీకు నచ్చింది అనుకుంటానా. ఒక సిస్టర్ అయితే ఒకటే రెసిపీ పెట్టండి సిస్టర్ అని చెప్పి అడిగింది. అందుకని చెప్పి ఈరోజు ఒకటే రెసిపీ మీకు అనుకుంటానా. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా, వీడియో కూడా నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక మరి రేపటి మీద కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.